యువరాజు బంధితుడైన నాటినుంచి కోలాహలానికి కాలు విరిగినట్టుంది. ప్రాణానికి ప్రాణంగా ఉండే స్నేహితుడికి తను చేతులారా ప్రమాదం తెచ్చిపెట్టినందుకు నిద్రాహారాలు మాని కుమిలి కుమిలి ఏడుస్తుంటే మీదు మికిలి ఇప్పుడు తన మిత్రుడికి శిరచ్ఛేదం జరగనే ఉందని అతను పొందే దుఃఖం అంతా ఇంతా అని చెప్పలేం. విఠలాచార్యుల వారికి ఆ కూతురెందుకు పుట్టిందో, పుట్టింది పుట్టినట్టు ఉండకుండా పరారీ ఎందుకు కావాలి? నా స్నేహితుడి బొమ్మలోకి ఎందుకు రావాలి? ఆ బొమ్మని నేనే ఎందుకు బయటికి తీయాలి? బుద్ధి లేనివాణ్ణి బహుమతికి ఆశపడ్డాను. అయినా ఆ బొమ్మలో ఇన్ని ఘోర విపత్తులు ఇముడున్నాయని నాకేం తెలుసు? ఆమెను ఎవరు హత్య చేశారో ఆ పాపమొచ్చి యువరాజు తలకు చుట్టుకుంది. న్యాయమూర్తులు, మహారాజులు అందరూ ఏకమై యువరాజు ప్రాణం తీయడానికి పూనుకున్నారు. అతని ప్రాణం తీస్తే మాత్రం చచ్చిన గురుపుత్రిక మళ్ళీ బ్రతుకుతుందా? ఈ మాత్రం తెలివి ఒక్కరికి లేకపోయిందా? ఏమయ్యా విఠలాచార్యులు గారు, యువరాజుకు శిరచ్ఛేదం చేస్తే నీ కూతురు బ్రతుకుతుందటయ్యా, ఎందుకీ పాపాన్ని కొడిగట్టుకుంటావు అని అడిగితే ఆయన ఏమంటాడు? ఆయన పూనుకుంటే నా స్నేహితుడికి మరణశిక్ష తప్పుతుంది. మహారాజులే కాదు, న్యాయమూర్తులే కాదు, ప్రజలు కూడా గురువుగారి మాట కడ్డు చెప్పరు. ఇప్పుడు ఇది ఒక్కటే ఉపాయం. గురువుల పాదాల మీద పడి బతిమాలతాను. వినకపోయాడో నోటికొచ్చినట్టు తిట్టి చక్కా వస్తాను అని తనలో నిశ్చయించుకున్న వెంటనే కోలాహలం విఠలాచార్యులు వారింటికి పరిగెత్తాడు. ఆయన కూతురు యొక్క మృత కళేబరం అప్పుడే అక్కడ చేర్చబడి వాహనంలో నుంచి కిందకి దింపబడుతోంది. ఆయన భార్య మహేశ్వరి కూతురు యొక్క దుర్మరణమును గురించి అప్పుడే తెలుసుకుంది కాబోలు. గుండెలు బాదుకొని ఏడుస్తూ యువతలకొచ్చింది. వాహనంలో నుంచి దించబడిన వరలక్ష్మి కళేబరం ఆ ఇంటి ముందు వరండాలో చేర్చబడింది. అయ్యో నా కూతురా, ఈ ఘోరమేమిటే? నీ తల ఏ దుర్మార్గులు ఖండించారే? నిన్ను హత్య చేసిన వారింకా బ్రతుకున్నారటే అని మహేశ్వరి ఆ మృత శరీరం మీద పడి గోలు గోలుని ఏడుస్తుంటే విఠలాచార్యులు కూడా భార్యతో ఏకమై ఏడుస్తూ, ఈ హత్య చేసినవాడు యువరాజే, మన బిడ్డ శిరస్సు తీసినవాడి శిరస్సు ఉంచరు, ఈ సాయంకాలంలోపుగా వాణ్ణి కూడా హతమారుస్తారు, రాజాజ్ఞ అయింది, కానీ మన బిడ్డ మనకిక రాదే అని రోదన చేయడం మొదలుపెట్టాడు. భార్యాభర్తల రోదనలు కొంచెం చల్లారాక తాను చెప్పదలుచుకున్న దాన్ని చెప్పాలని కోలాహలం అక్కడే వేచున్నాడు. అక్కడ చేరిన వారింకా అనేక మంది పుత్రిక యొక్క దుర్మరణానికి దుఃఖించే దంపతుల్ని ఊరడించడానికి అనేక విధాల ప్రయత్నించారు. కానీ ఆ పని ఎవరికీ సాధ్యం కావడం లేదు. గట్లు తెగిన మహాప్రవాహంలాగా వారి శోకం అరికట్టలేనిదిగా ఉంది. తండ్రి ప్రాణం కంటే తల్లి ప్రాణం మరీ తల్లడిల్లిపోతుంది. ముద్దులు మూటగట్టే నా తల్లి ముఖం కనిపించదేవండి, తుమ్మెదరెక్కలాంటి ఆ ముంగురులు ఏవండి, నా తల్లి శిరస్సు ఏం చేశారండోయ్ అని మహేశ్వరి విలపిస్తూ అడిగిందానికి హత్య చేసిన దుర్మార్గుడు శిరస్సును మటుమాయం చేశాడు కదా అని విఠలాచార్యులు తిరిగి గుడ్ల నీరు కక్కాడు.
కట్టిన పట్టుపావడ నలగనన్నా లేదు. పల్లెవాటుకొక నెత్తురు మరకాలేదు. ఈ హత్య ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో, నీ చావు చూడ్డానికి, నీ మొండి శరీరం మీద పడి ఏడవడానికే మేం బ్రతికామటే తల్లి. నీ పెళ్లి పేరంటాలు చూసే యోగ్యత, నీకు ముద్దు ముచ్చట్లు జరిపించే అదృష్టం మాకు లేదటే తల్లి అని మహేశ్వరి కూతురు శరీరం మీద పడి తనివి తీరకుండా అన్ని అవయవాలు స్పృశిస్తూ ఏడిచేసి హఠాత్తుగా ఆగింది. ఆ శరీరం యొక్క పాదమును పరీక్షగా చూసి విభ్రాంతురాలైంది. ఏమండి ఏమండి, ఒకసారి ఇటు చూడండి, ఈ పాదానికి 6 వేళ్లున్నాయి అనేటప్పటికీ విఠలాచార్యులు కూడా ఏడవడం మాని ఆశ్చర్యంగా చూశాడు. ఆ మృత శరీరం యొక్క కుడి పాదానికి 6 వేళ్లుండడం కనిపించింది. నిజమే, 6 వేళ్లున్నాయి. ఇది మన వరలక్ష్మి శరీరం కాదేమో అన్నాడు విఠలాచార్యులు. కాదండి, నా తల్లి పాదానికి 6 వేళ్లు లేవండి. ఇది ఎవరిదో ఇంకొకరి శవం కాబోలు. మన వరలక్ష్మి 2 అరచేతుల్లోనూ 2 నల్లటి పుట్టుమచ్చలుంటాయిగా, అవి కూడా చూడు. మహేశ్వరి మృత కళేబరం యొక్క అరచేతులను కూడా పరిశీలించింది. ఆమెతో పాటు విఠలాచార్యులు కూడా చూశాడు. వరలక్ష్మికి ఉండవలసిన ఆ 2 పెద్ద పుట్టుమచ్చలు అరచేతుల్లో లేవు. భార్యాభర్తలిద్దరూ తెల్లబోయి ఒకరి ముఖాల్లోకొకరు చూసుకున్నారు. ఏంటేంటి ఏమైంది అంటూ కోలాహలము మరికొందరు ముఖ్యులు ముందుకొచ్చారు. మృతకళేబరం మా అమ్మాయిది కాదు. మా వరలక్ష్మి పాదానికి 6 వేళ్లు లేవు. 2 అరచేతుల్లోనూ 2 పెద్ద పుట్టుమచ్చలుంటాయి. అయితే ఈ చేతుల్లో ఆ పుట్టుమచ్చలు కూడా లేవు. ఈ శవం మా అమ్మాయిది కాదండి, కాదు అంటూ మహేశ్వరి అక్కడి నుంచి లేచి యువతలుగా వచ్చేసింది. తీయండి ఈ శవాన్ని, మా గుమ్మంలోంచి తీసి అవతలగా పెట్టండి అని విఠలాచార్యులు అక్కడి వాళ్లతో అన్నాడు. ఎంతవరకు మీ అమ్మాయిదే ఈ శరీరం అన్నారు కదా గురువులు అని కోలాహలం ముందుకు గెంతాడు. దుస్తులను బట్టి వస్తువులను బట్టి అనుకున్నాను. అవును, దుస్తులు వస్తువులు మా వరలక్ష్మివే, కళేబరం మాత్రం కాదు. మా అమ్మాయి దుస్తులు ఎవరో ఈ శవానికి కట్టబెట్టారు మోసం చేయడానికి. అందుకే మేం పొరపడ్డాం. ఇప్పుడు కూడా మరొకసారి చూడండి, మళ్ళీ పొరపాటవుతుందేమో అని కోలాహలం హెచ్చరించగా, మా అమ్మాయికి ఉండవలసిన గుర్తులు చెబుతుంటే కూడా ఇంకా పొరపాటు ఏమిటయ్యా? పుట్టినప్పటి నుంచి చూస్తున్నాం. మా అమ్మాయికి 2 చేతుల మీద 2 పుట్టుమచ్చలు, పైగా మా వరలక్ష్మికి 6 వేళ్లు లేవు. తీయండి తీయండి, శవాన్ని మా గుమ్మంలోంచి ముందర తీయండి. త్వరగా పోయి ఈ సమాచారాన్ని మీ మహారాజులకు చెప్పు. ఈ శవాన్ని పట్టుకుపోయి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే పారేయించమను అని మహేశ్వరమ్మ శవాన్ని అనవసరంగా ముట్టుకున్నందుకు స్నానం చేయడానికి లోనికి పోయింది. మీ అమ్మాయి పీడ పోయిందిలేండి, ఆమె చనిపోయిందని ఏడ్చారు, ఆమె ఎక్కడో సుఖంగా ఉండుంటుంది అని కోలాహలం ఇక అక్కడ నిలవకుండా పరిగెత్తారు. అవురా, అనవసరంగా ఎంత గొడవ చేసుకున్నారు, మొదట్లోనే ఆ పుట్టుమచ్చలు కాలి వేళ్లు చూసుకుంటే తేలిపోదు అని అక్కడ ఆత్మీయులందరూ అంటే అదే పొరపాటైంది. దుస్తులను బట్టి, ఆభరణాలను బట్టి, ఒడ్డు పొడుగులను బట్టి మా వరలక్ష్మి అనుకున్నాను. నాకంటే నా భార్య తెలివైంది కాబట్టి ఇప్పుడైనా కనిపెట్టింది, నయం కదూ. అయితే ఇప్పుడు ఒక సంగతి, మా అమ్మాయి దుస్తులు ఆభరణాలు ఈ శవం మీదకెలా వచ్చాయా అని. ఒకవేళ దుస్తుల్లో కూడా ఏమైనా పొరపాటుందేమో ఇప్పుడే సరిగ్గా చూసుకోవడం మంచిది అని విఠలాచార్యులు అనగా, అవునవును త్వరగా చూడండి, లేకపోతే తిరిగి నగుబాటు అన్నాడు విఠలాచార్యుని బంధువు ఒక ఆయన.
దుస్తుల విషయంలో పొరపాటు ఉండదు. మా వరలక్ష్మి దుస్తులన్నింటికీ విలాసముంటుందిలేండి అంటూ విఠలాచార్యులు తిరిగి శవం దగ్గరగా వెళ్ళి పల్లెవాటును పావడాను పరిశీలించి, సందేహం లేదు, వరలక్ష్మి అన్న అక్షరాలు పల్లెవాటు మీద పావడా మీద కూడా ఉన్నాయి, అందరూ చూడొచ్చు అన్నాడు. అంతలో లోపల నుంచి స్నానం చేసొచ్చిన మహేశ్వరమ్మ, ఇదేం పీడాకరమండి, ఇంకా శవం దగ్గరే ఉన్నారెందుకు, లోపలికొచ్చి స్నానం చేయండి అంది. ఒకవేళ దుస్తుల విషయంలో కూడా పొరబడ్డామేమో అని చూశాను, పొరపాటేం లేదు, పావడా మీద పల్లెవాటు మీద మన అమ్మాయి పేరే ఉంది అని భార్యకు చెప్పాడు విఠలాచార్యులు. వరలక్ష్మి అనుందా? ఎర్రదారంతో నేనే కదండి దాని దుస్తులన్నింటికీ విలాసాలు కుట్టాను అంటూ ఆమె కూడా దగ్గరగా వచ్చి చూసింది. సందేహ నివృత్తి చేసుకుంది. మన పిల్ల ఒంటి మీద దుస్తులు శవం మీదకి ఎలా వచ్చాయండి? అదే కదా ఇప్పుడు తేలవలసిన విషయం. ముందర ఈ శవాన్ని మన ఇంటి ముందర నుంచి తీసుకోమని దివాణానికి కబురు చేయండి. వెళ్ళాడుగా కోలాహలం ఆ కబురు చెప్పడానికే. సరే అయితే మీరు వెళ్ళి స్నానం చేయండి, అనవసరంగా ఏడ్చేడ్చి కళ్ళు వాచిపోయాయి. అయితే అయిందిలే, బ్రతుకున్న వాళ్ళు చచ్చారని ఏడిస్తే వాళ్ళ పీడ వదిలిపోతుందని శాస్త్రం కూడా చెబుతుంది. మన అమ్మాయి ఎక్కడో ఒక చోట బ్రతికే ఉండుంటుంది. అదే మనకు కావలసింది. నా తల్లి ప్రాణాలతో ఉంటే ఎప్పుడో ఒకప్పుడు కళ్ళబడుతుంది. యువరాజులకి అనవసరంగా ఉరిశిక్ష వేశారల్లే ఉంది. తొందరగా పోయి చెప్పండి. వెళ్ళాడుగా కోలాహలం, అన్నీ చెబుతాడు. అయితే మీరిక పోయి స్నానం చేయండి. ఈ శవం ఏ జాతిదో ఎవరిదో మీద పడ్డాం ముట్టుకున్నాం. స్నానాలతో పీడ పోతుందో లేక ప్రాయశ్చిత్తం ఏదైనా చేసుకోవాలో చూడండి అని భార్య అన్న మాటలు వినిపించుకోకుండానే విఠలాచార్యులు స్నానం చేయడానికి లోపలికెళ్ళిపోయాడు. మూగిన జనమందరూ ఒక్కొక్కరుగా తొలగిపోవడం మొదలుపెట్టారు నవ్వుకుంటూ. తాను చనిపోయినట్లు అందరికీ అపోహ కలిగించడానికి ఆ అమ్మాయే తన దుస్తులు ఆభరణాలు తీసి మరో చచ్చిన శరీరానికి తగిలించి తను ఆత్మహత్య చేసుకుందేమో అని వెళ్ళిపోతున్న జనంలో ఒకరనగా, సరిసరి ఇప్పుడు మళ్ళీ మరో కొత్త సంగతి తెచ్చిపెట్టి ఆ తల్లిదండ్రుల్ని ఏడిపించకండి, పాపం ఇప్పటికే గుండెలు బద్దలయ్యేలా ఏడుచున్నారు అని మరొకరు ఆ మొదటి వారిని మందలించి తమతో తీసుకుపోయారు. జరిగిందొకటైతే అనుమానాలు అపోహలు మరొకటిగా ఉంటాయి. అబ్బా, ఈ పుత్రశోకం భరించి బ్రతకలేను. ఎవరు బ్రతకమన్నారు? ఎవరి కోసం బ్రతకాలి? నా వంశ దీపకుణ్ణి, నా ఏకైక పుత్రుణ్ణి శిరచ్ఛేదనం చేసి చంపమని ఆజ్ఞలిచ్చాను. అంతటి కఠోర వాక్యం పలికిన నా నోరింకా పడిపోలేదెందుకు? నా శిరస్సింకా బద్దలు కాలేదేమిటి? కఠిన పాషాణ సదృశమైన నాది రాక్షస హృదయం గాని తండ్రి హృదయం కాదు. నా ఈ ఘోర కార్యానికి స్వర్గధామంలో ఉన్న విజయుడి తల్లి నన్ను ఎన్ని విధాలు శపిస్తుందో. అవును, శపించవలసిందే. నవమాసాలు మోసి అష్టకష్టాలు పడి ఆ తల్లి కొడుకును కని నాకు అప్పగించినందుకేనా నా ప్రతిష్ఠ కోసం, నా ప్రజల హితవు కోసం, గురువుల మెప్పు కోసం ఇంత ఘోరం చేస్తానా?
ఘోరమా? అపరాధిని శిక్షించడం అపచారమా? ప్రజల శాంతి భద్రతల కోసం, దేశ క్షేమం కోసం నిర్ణయించబడ్డ నేను నేరం చేసినవాడు కొడుకు కదా అని క్షమించి వదిలిపెడితే ప్రజలు ఏమంటారు? పాలకులే ధర్మం తప్పినప్పుడు ఇక ప్రజల్లో ధర్మం ఎలా ఉంటుంది? ఒకరినొకరు హత్యలు చేసుకుని ప్రపంచాన్ని శ్మశానం చేయరా? అవును, నేను అధర్మం చేయలేదు. చట్టప్రకారం హత్య చేసిన వాడికి ఉరిశిక్ష విధించి న్యాయమే జరిగించాను. కానీ నవమోహనాకారుడు, అఖండ ప్రజ్ఞావంతుడు, అద్భుత చిత్రకళా నిపుణుడు, నా సర్వరాజ్య పరిపాలనా దక్షుడు, నా వంశాంకురం, నా కొడుకులేని ఈ లోకంలో నేను బ్రతకడం ఎంత అనవసరం అని భరద్వాజ మహారాజు ఆనాడు యువరాజు చేసిన నేరానికి శిరచ్ఛేదన చేయవలసిందని ఆజ్ఞలిచ్చి నిజమందిరం చేరినప్పటినుంచి తనలో తాను మతిపోయిన వాడిలా తర్క విత్కరములు జరిగించుకున్నాడు. కళ్లల్లోని నీరు ఎగిరిపోయే వరకు ఒంటరిగా కూర్చుని ఏడ్చాడు. అనేకసార్లు తల బాదుకుని కింద దొర్లాడు. కొడుకు చావు కబురు వినకమునుపే తాను ఆత్మహత్య చేసుకోవాలని ఒకసారి, విరాగిగా బైరాగుల్లో కలిసి అడవుల పాలవుదామని మరొకసారి యోచనలు చేశాడు. కొసకొక నిశ్చయానికి రాలేక గోడనున్న పెద్ద గడియారం వైపు చూశాడు. అప్పుడు 4 అయింది. పిచ్చి పట్టిన వాళ్ల మందిర భాగంలోంచి వెలుపలకు పరిగెత్తుకొచ్చాడు. అంతటితో ఆగక కనిపించిన మార్గాన్ని అనుసరించి పరుగులెడుతుంటే చూసిన ప్రజలు తెల్లబోయారు. రాజచిహ్నములు లేవు, పరివారమూ లేదు, సహజ చీనీ చీనాంబర దుస్తులు లేవు. కేవలం ఒక బికారిగా కట్టుగుడ్డలతో వీధులంట పరిగెత్తిపోతున్న మహారాజును అప్పుడు చూసిన వారు అతనికి పిచ్చి పట్టిందని నిశ్చయించి గుంపులు గుంపులుగా అతన్ని అనుసరించారు. మహారాజు పోయి పోయి నేరస్తులకు శిరచ్ఛేదనలు జరిగించబడే నిర్ణీత స్థలం చేరాడు. అతడు ఉన్మాదుడు కాలేదని, కొడుక్కి విధించిన శిక్షను ఉపసంహరించుకోవడానికే ఆ విధంగా అక్కడకు చేరాడని అతన్ను అనుసరించి వచ్చిన వారు అనుకున్నారు. అదే సమయంలో తలారులు తమ కత్తులు నెత్తి యువరాజును ఖండించడానికి ఉద్యుక్తులవుతున్న దృశ్యం ముందు పరిగెత్తుతున్న మహారాజుకు, వెనక పరుగులెడుతున్న ప్రజా సమూహాలకు కనిపించింది. ఆగండి, ఆగండి, యువరాజును ఖండించకండి అని మహారాజు దూరం నుంచి ఎలుగెత్తి అరిచిన అరుపులను తలారులు విన్నారు. విభ్రాంతులై ఎత్తిన కత్తులు దించారు. తానీ ప్రపంచంలో మరికొన్ని క్షణాలు బ్రతకవలసి ఉన్నది కాబోలు అనుకుని యువరాజు దగ్గరకొచ్చిన తండ్రిగారిని వింతగా చూశాడు. నా తండ్రి, నా చేతులారా నీకీ చావు తెచ్చిపెట్టాను, అది అనివార్యం అని మహారాజు అంటూ ఉంటే, ఆ కబురు చెప్పడానికేనా మహారాజు అంత దూరం నుంచి ఇక్కడికి పరిగెత్తుకొచ్చాడు అని అక్కడ మూగిన వారు ఒకరితో ఒకరన్నారు. మహారాజు కొడుకును కౌగులించుకుని తిరిగి చెబుతున్నాడు. నీ చావుకు నాకిప్పుడు ఏడుపు రావడం లేదు. ప్రజా హితవు కోసం, దేశక్షేమం కోసం, న్యాయ చట్టమును ఆదరించడం కోసం నా కొడుకునిప్పుడు బలిస్తున్నాను. తలారులారా, మీ పని ఆటంకపరచడానికి నేనిప్పుడు రాలేదు. మీ ధర్మాన్ని మీరు నిర్విఘ్నంగా నెరవేర్చవలసిందే. కానీ అంతకంటే ముందు నా కొడుకు చావు నేను వెనకముందు చూడకముందు దుష్ట సంహారం చేసే మీ పవిత్ర కరవాలంతో నా శిరస్సు ఖండించండి. నా కొడుకు కంటే ముందు నన్ను ఈ లోకం నుంచి వేరు చేయండి. అందుకే నేనింత తొందరపడి ఇక్కడికి పరిగెత్తుకొచ్చాను అంటూ మహారాజు తలారుల కత్తులకు ఎదురై సంసిద్ధంగా నిల్చునుంటే వారి చేతులు కంపించాయి.
కర్తవ్యం తోచక యువరాజు వైపు చూశారు. యువరాజు తండ్రిగారి చేతులు పట్టుకుని, తండ్రి, మీకు మనస్థిమితం చెడు ఉండడం వల్ల ఏమో అంటున్నారు. తలారులు పాలకుల ఆజ్ఞల ప్రకారం నేరస్తులైన వారిని శిరచ్ఛేదం చేయడానికున్నారు గాని మహారాజులను చంపడానికి కాదు. వెంటనే పక్కకు తొలగండి. మీ ఆజ్ఞలకే మీరంతరాయం కలిగించకూడదు అన్నాడు. బిడ్డ, నా ఆజ్ఞలకు నేనెంతమాత్రం అంతరాయం కలిగించడానికి రాలేదని ముందుగానే చెప్పాను. అంతకంటే ముందు నా శిరస్సు ఖండించమంటున్నాను. ఎవరి ఆజ్ఞ పుచ్చుకుని ఖండిస్తారు? నీ శిరస్సు ఖండించడానికి ఎవరు ఆజ్ఞాపించారో వారే నా శిరస్సును కూడా ఖండించమంటున్నారు. ఆక్షేపణేముంది? అప్పుడు కొందరు ప్రజలు ముందుకొచ్చి, మహారాజా, మీ ఇచ్ఛానుసారం ఏ పని పడితే ఆ పని చేయడానికి అధికారం లేదు. రాజు యొక్క అర్ధప్రాణాలు రెండూ ప్రజల హక్కు. మీరు అకారణంగా చావడానికి మీ ప్రజలు అంగీకరించడం లేదు. కనుక మీ ప్రయత్నం సాగదు. దయచేసి యువతలకు రండి అంటూ మహారాజును పట్టుకుని యువతలకు తీసుకుని రాగా, తలారులారా, రాజాజ్ఞ ప్రకారం మీ ధర్మం మీరు త్వరగా నెరవేర్చుకోండి. నేను సంసిద్ధంగా ఉన్నాను అని యువరాజు హెచ్చరించగా వారతని శిరస్సు ఖండించడానికి కత్తులెత్తి ఉద్యుక్తులు కాగా, అంతలో అశ్వారూఢులై శరవేగంతో పరిగెత్తుకొస్తున్న కొందరు యోధులు దూరం నుంచే, ఆగండి, యువరాజు హంతకుడు కాదు, హతురాలు వరలక్ష్మి కాదు అని గొంతుకులెత్తి కేకలు పెట్టడం అందరూ విన్నారు. విభ్రాంతులై ఆ పక్కకు చూశారు. గుర్రములపై ముందుగా వచ్చి దిగిన మంత్రి గురునాథులిద్దరూ అక్కడే మహారాజు సైతం ఉండడం తిలకించి తెల్లబోయారు. మహారాజా, యువరాజు హత్య చేయలేదు. హతురాలు తమ కుమార్తె వరలక్ష్మి కాదని తల్లిదండ్రులచే గుర్తించబడింది. యువరాజు శిక్షాపాత్రుడు కాడు అని మంత్రి చెప్పిన మాటలు వినగా మహారాజు యువరాజులిద్దరూ ఆశ్చర్య సంభ్రమాలతో ఒకరినొకరు కౌగులించుకుని ఆనంద బాష్పాలు రాల్చారు. అయితే హతులెవరు అని మహారాజు అడుగ్గా, ఆ విషయం నిదానంగా తెలుసుకోవాల్సింది అన్నాడు గురునాథ్. అంతలో కోలాహలం కూడా వచ్చి మిత్రుణ్ణి కౌగులించుకున్నాడు. అయితే విఠలాచార్యుల వారు శవం తన కుమార్తెదని గుర్తించడంలో పొరపాటు జరిగిందంటావా? అవును ప్రభు, మృతకళేబరం వారింటికి చేర్చబడిన తర్వాత తల్లి మహేశ్వరి అది తన కుమార్తె శరీరం కాదని నిర్ధారణ చేసింది అనే మొదలైన వివరాలన్నింటినీ చెప్పి మంత్రి గురునాథులిద్దరూ మహారాజులకును అక్కడి ప్రజా ప్రముఖులకును తృప్తి కలిగించారు. ఆ వెనువెంటనే యువరాజుతో అందరూ కలిసి ఘటనాఘటన సమృద్ధుడైన భగవంతుని లీలలు కొనియాడుకుంటూ రాజభవనానికి అభిముఖంగా బయలుదేరారు. అందరూ చేరుకునేటప్పటికీ విఠలాచార్యులను వారి రాక కోసం అక్కడ వేచి ఉండి యువరాజు అనవసరంగా ఉరిశిక్ష పడకుండా రక్షితుడై వచ్చినందుకు సంతోషపడుతూ, ఇంతవరకు అందరం అదృష్టవంతులం మహారాజా. నా కూతురు హతురాలు కాలేదన్న విషయం ఖాయమవడమేగాక యువరాజు సురక్షితంగా ఉన్నందుకు సంతోషపడాలి. అనవసరంగా విజయకుమారుణ్ణి అనుమానించినందుకు క్షమాపణ కోరుకుంటున్నాను అన్నాడు.
యువరాజు హత్య చేయలేదండి, అతనికి ఆ వరలక్ష్మి సమాచారమే తెలీదు అని నేనెంత మొత్తుకున్నా ఎవరైనా విన్నారా? గురువులు చేసిన ఒక చిన్న పొరపాటుకు రాజవంశమే నశించిపోయేది. మహారాజులను అంతరించుండేవారు. ఎంత గురువులైతే ఏం లాభం, బొత్తిగా నిదానం లేనివారు అని కోలాహలం అవకాశం చిక్కించుకుని గురువులను మందలిస్తుంటే, తప్పు, గురువులను అధిక్షేపించకూడదు అని మహారాజు కోలాహలాన్ని అదిలించాడు. తప్పులేదు ప్రభు, నాది పొరపాటు అయింది. నా భార్య గుర్తించి చెప్పే వరకు ఆ మృత కళేబరం నా కుమార్తెదనే భావించాను అన్నాడు విఠలాచార్యులు. అంతేకాదు, చాలా ఏడుపును అనవసరంగా ఖర్చు చేశారు కూడా అన్నాడు కోలాహలం తిరిగి. ఏదో అయ్యింది కాని ప్రభు, అసలు సమస్య సమస్యగానే ఉండిపోయింది. నా కూతురు జాడ తెలిసే వరకు నాకు మనశ్శాంతి ఉండదు కదా అన్నాడు విఠలాచార్యులు. తమరు కంగారు పడకుండా కొంచెం నిదానించినట్లయితే మీ కుమార్తె జాడలు నేను తెలుసుకుంటాను అన్నాడు గురునాథ్. అంతేకాకుండా మీకు దొరికిన శవం ఎవరిదో, ఆమెను హత్య చేసిన వారెవరో కూడా తేలాలి. వరలక్ష్మికిని హతురాలికిని ఏదో ఒక సంబంధం ఉండి తీరాలి. లేకుంటే గురుకుమార్తె యొక్క ఆభరణాలు హత్య చేయబడిన స్త్రీ ఒంటి మీద ఎందుకుంటాయి అని మంత్రి వ్యాఖ్యానించింది నిజమేనని అందరూ అంగీకరించారు. యువరాజు నా కుమార్తెను చూడకుండా ఆమె చిత్రమును ఎలా రచించాడో ఆ విషయం కూడా కనుక్కోవాల్సింది అన్నాడు విఠలాచార్యులు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నేనొక మాట చెబుతాను, అది నా ఊహా చిత్రం. వరలక్ష్మి అనే ఏ కన్యతోనూ నాకు సంబంధం గాని పరిచయం గాని ఎంతమాత్రం లేదు. నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు అటువంటి స్త్రీని నేను ఎన్నడూ చూసినట్లు లేదు అని యువరాజు తిరిగి ఖండితంగా చెప్పాడు. దొరికిన స్త్రీ శవాన్ని ఏం చేయాలి అని మంత్రి అడగ్గా, ఆ మృత కళేబరాన్ని వెంటనే దహనం చేయకూడదు, మనకు ఆ హత్య వివరాలు తెలిసే వరకు ఆ కళేబరాన్ని భద్రపరచుంచాలి అని మహారాజులు అన్నారు. కొన్ని ద్రావకాల సాయం వల్ల మృత కళేబరం చెడకుండా చాలా దినాలు సంరక్షించొచ్చు అని పరిశోధనా ప్రధాని చెప్పగా ఆ ప్రకారమే చేయించవలసిందని మహారాజు ఆజ్ఞాపించాడు. అబ్బబ్బా, నీ చావు తప్పించేటప్పటికి నా తలప్రాణం తోక్కొచ్చిందయ్యా. మళ్ళీ ఆరంభించావా బొమ్మలు రాయడం? ఈ బొమ్మల మూలంగానే అంత ములిగింది. మళ్ళీ ఎందుకయ్యా ఈ రంగులు ఈ కుంచెలు పెట్టు కూర్చున్నావు తీ అంటూ కోలాహలం తన మందిరంలో ఏకాంతంగా కూర్చుని చిత్రలేఖనంలో నిమగ్నుడై ఉన్న యువరాజు దగ్గరకొచ్చి అతని చేతిలో ఉన్న కుంచె వగేరాలు లాక్కోబోయాడు. ఏంటి గొడవ అని యువరాజు తన ఏకాగ్రత భగ్నమైనందుకు చిరాకు పడ్డాడు. గొడవ అయింది, ఎంత గొడవ ఎంత గొడవ! ఏమయ్యోయ్ యువరాజా, నువ్విక బొమ్మలు రాయడం నేను ఒప్పుకోను. బొమ్మలేం చేశాయి? ఏం చేశాయా తెలీదు. గురువుగారి కూతుర్ని బొమ్మలోకి ఎక్కించావు, ఆ బొమ్మ మూలంగా జైలు పాలయ్యావు, ఉరిశిక్ష వేశారు. చివరికి మహారాజు కూడా కంఠం నరుక్కుని చావుబోయాడు. అందుకు చిత్రపటం చేసిన అపరాధమేమీ లేదు. మనుషులు తెలివిహీనులైతే చిత్రపటమే కాదు, ఏదైనా ప్రమాదాలు తెచ్చిపెడుతుంది. అందరికంటే నువ్వు మహా తెలివైన వాడు బయలుదేరావు గాని ఎకనైనా ఈ బొమ్మలు రాయడం మానేవయ్యా మహాప్రభు, నీకు పుణ్యం ఉంటుంది.
సృష్టిలో ఉన్న సౌందర్యం చిత్రించకుండా నేను బతకలేను మిత్రమా. నా బొమ్మల వల్ల ఎవరికీ నష్టం ఉండదు. సరే, నీ ఇష్టమయ్యా, నేను ఇంకేమీ చెప్పలేను. మళ్ళీ కొత్త బొమ్మలేం రాశావు? ఇంకా ఏం రాయలేదు, రాయాలని కూర్చున్నాను. నేనొక తమాషా బొమ్మ చెప్తాను, రాస్తావు? ఓ, తప్పకుండా రాస్తాను, చెప్పు. 18 ఏళ్ల వయసులో ఉన్న ఒక అమ్మాయి, మహా పెంకి రాలుగాయి, నల్లగా ఉంటుంది, అయినా చాలా అందంగా ఉంటుంది. పొడుగాటి జడ, జడ చివర కుచ్చులు, కుడి బుగ్గ మీద ఒక మచ్చ, తెల్లటి దుస్తులు, తెల్లటి పువ్వులు, ఎర్రటి తిలకం. తెలుసు తెలుసు, నాకు ఆ అమ్మాయి ఎవరో తెలుసు. మంత్రి కూతురు మాంచాల, నీ ప్రియురాలు. అబ్బబ్బా, అంత గట్టిగా అరవకయ్యా, మహారాజు కాని మంత్రి కాని వింటే నన్ను కోటలోంచి తరిమేస్తారు. ఎందుకని? మాంచాలకు నేను తగిన వరుణ్ణి కానని. ఎవరంటారు? ఆమెకు నీకంటే మంచి వరుడెక్కడ దొరుకుతాడు? ఆ మాటకు కోలాహలం విరగబడి నవ్వుతూ, నా సంగతి నువ్వొక్కడువు కనిపెట్టావు యువరాజా. నువ్వు బొమ్మలు రాయడమేనా? ఆ బొమ్మల మనసుల్లో ఉన్న సంగతులు కూడా చెబుతావా? ఓ, చెబుతానే. మాంచాల నన్ను ప్రేమించిందంటావా యువరాజా? పూర్తిగా ప్రేమించింది. నన్ను పెళ్లి చేసుకుంటుందా? తప్పకుండా చేసుకుంటుంది. మంత్రి ఒప్పుకోడుగా? ఒప్పుకుంటాడు. ఆమె నిన్ను చేసుకుంటానని గట్టిగా పట్టుబడితే తప్పకుండా ఒప్పుకుంటాడు. అన్నీ తెలిసినవాడు చెబుతున్నావు. అమ్మయ్యా, ఇప్పటికి నా ప్రాణం కుదుట పడింది. యువరాజా, ఆమె బొమ్మ రాసియవు. నన్ను బొమ్మలు రాయొద్దంటివే, నువ్వు మాననంటివే. అందుకు యువరాజు నవ్వాడు, కోలాహలము నవ్వాడు. సరేగాని నా ప్రియురాలి బొమ్మ నువ్విప్పుడే రాసియ్యాలి మిత్రమా. ఇస్తే ఏం చేస్తావు? మేమిద్దరం రోజూ శివాలయంలో రహస్యంగా కలుసుకుంటాం. ఈసారి కలుసుకున్నప్పుడు ఆ బొమ్మ చూపిస్తాను. మాంచాల చాలా సంతోషపడుతుంది. రాస్తాను గాని ఆమె కళ్ళెలా ఉంటాయో చెప్పు. నల్లటి ముఖంలో ఆ తెల్లటి కళ్ళు ఆకాశంలో నక్షత్రాల్లా మిలమిలా మెరిసిపోతుంటాయి. ఆమె తన కళ్ళతోనే నన్ను పరవశుణ్ణి చేస్తుంది అని కోలాహలం చెప్పిన మాటలు విని యువరాజు తనలో ఒకసారి నవ్వుకున్నాడు. అతను ప్రియురాలి బొమ్మ కోసం కుతూహలపడుతుండడం వల్ల యువరాజు వెంటనే పరికరాలు తీసి మాంచాల రూపమును చిత్రించడానికి ఉపక్రమించాడు. అది పూర్తయ్యే వరకు కోలాహలం అక్కడే కూర్చున్నాడు. యువరాజుకది ఊహాచిత్రం కాదు. మాంచాలని అనేకసార్లు చూసిన వాడవడం చేత సునాయాసంగా ఆమె చిత్రాన్ని సహజరూపం ఉట్టిపడేలాగా చిత్రించి స్నేహితుడికిచ్చాడు. అతను పట్టలేని సంతోషంతో ఆ చిత్రాన్ని ఎన్నోసార్లు ముద్దు పెట్టుకుని తృప్తిపడ్డాడు. తన ప్రియురాలు దగ్గరున్నట్లే భావించి మురిసిపోయాడు. ఈ చిత్రపటం ఎక్కడదని నీ ప్రియురాలు అడిగితే ఏమని చెబుతావు? మా యువరాజు రాశాడని చెబుతాను. వద్దు, అలా చెప్పకు, నువ్వే రాసినట్లు చెప్పు. మాంచాల నమ్మదు, నాకు చిత్రలేఖనం రాదని ఆమెకు తెలుసు. నేర్చుకున్నానని చెప్పు. సరే, అలాగే చెబుతా అని కోలాహలం పట్టలేని సంతోషంతో ఆ చిత్రపటాన్ని పట్టుకుని కేరింతలు కొడుతూ బయలుదేరాడు.
మాంచాల తన రూపం ఈ పటంలో చూసుకుని తెల్లబోతుంది. దీన్ని నేనే రాశానని చెబుతాను. నేనింత ప్రజ్ఞ సంపాదించినందుకు ఏమనుకుంటుంది? నా మీదుండే ప్రేమ ఇంకా ఎక్కువైపోతుంది. నన్ను తప్ప ఇంకెవరినీ పెళ్లి చేసుకోనని పట్టుబడుతుంది. కొసకు తండ్రి విద్యాసాగర్ కూడా ఒప్పుకుంటాడు. మాంచాల నేను భార్యాభర్తలమవుతాం. అప్పుడు మా సంసారం స్వర్గ సమానంగా ఉండదు అని కోలాహలం తనలో కలిగిన మధుర భావాలకు తబ్బిబ్బులవుతూ మార్గంలో ఏముందో కూడా చూసుకోకుండా సంతోష పారవస్యంలో మునిగి నడుస్తుండడం వల్ల ఒక పొలంలో కాలు జారింది. అతనైతే అక్కడి మురికి గుంటలో పడకుండా నేర్పుగా దాటాడు. కాని చేతిలో ఉన్న చిత్రపటం జారి సరిగ్గా మురికి గుంటలో పడింది. చేరువలో ఉన్న శివాలయం దగ్గర అంతకు ముందే చేరి ప్రియుని రాక కోసం ఎదురు తెన్నులు చూస్తూ నిల్చున్న మాంచాల దూరంలో జరిగిన ఈ సంఘటన గమనించి పకాలను నవ్వడం వల్ల కోలాహలం చిన్నబుచ్చుకుని ఆమె చూడకుండా ఉండేలాగా గుంటలోని చిత్రపటాన్ని తటాలను ఎత్తుకుని దాన్ని ఉత్తరయం మాటున మరుగుపరుచుకుని వడివడిగా పోయి ప్రియురాల్ని కలుసుకున్నాడు. ఆమె ఇంకా నవ్వుతూనే ఉంది. ప్రమాదం తప్పింది గాని లేకుంటే ముఖం బద్దలయ్యేదే అంది. అందుకే నేను పడలేదుగా, అతి చమత్కారంగా ఒక్క దూకు దూకేశాను. ఓయబ్బా, ఇటువంటి ప్రమాదాలు కోలాహలంగానేమీ చెయ్యవులే. హా, అయినా అలా కళ్ళు నెత్తిమీద పెట్టుకుని నడవడం దేనికంట అని ఆమె అతని చెవి పట్టుకుని మెలిపెడుతూ ఉంటే, రాణిగారిని కలుసుకోవడానికి ఇప్పటికే ఆలస్యమైపోయిందని వడివడిగా వస్తుంటే కాలు జారింది. అయినా నేను పడలేదుగా. నేను ఎంతసేపటి నుంచి ఇక్కడ కాచుకుని కూర్చున్నానో తెలుసా? తెలుసు తెలుసు, అందుకేగా తొందరగా వచ్చేశాను. ఇదా తొందరగా రావడం అంటే? ఆమె అతని రెండో చెవి కూడా పట్టుకుంది. ఇంతసేపటిదాకా నువ్వు చేసే రాచకార్యాలు ఏమిటి అంట? అయ్యయ్యో మాంచాల, చెవులు ఊడిపోతాయి. నీకు మంచి బహుమతి తీసుకొచ్చాను, చెవులు వదిలిపెట్టు అని కోలాహలం అనగానే ఆమె అతని చెవులు వదిలిపెట్టింది. అతను తెచ్చింది ఏమిటా అని ఆదుర్దాగా చూస్తుండగా కోలాహలం ఉత్తరయంలో ఉన్న చిత్రపటం తీసి, చూసుకున్నావా, ఇదెవరిది అంటూ తక్షణం దాన్ని ఆమెకు అందించాడు. అతి సహజంగా తన సౌందర్య రూపం చిత్రించబడి ఉండడం చూసి ఆమె సంతోషంతో తనను కౌగిలించుకుంటుందని ఆశించిన కోలాహలం ఆమె తీక్షణ ముఖభావాలు గమనించి నిలువునా నీరయ్యాడు. ఎవరైనా తమ నిజరూపం అద్భుతంగా చిత్రించబడడం చూసుకుని సంతోషపడతారు కానీ ఇలా ఆగ్రహపడతారా మాంచాలా అని కోలాహలం అడిగాడు. ఆమె మరింత రౌద్రాకారం దాల్చింది. నీ రూపం ఎంత సౌందర్యంగా ఉందో, నీ ముక్కు నీ బుగ్గలు ఎంత ముద్దులు మూటగడుతున్నాయో, అంత సహజంగానూ లేదు ఈ బొమ్మ అని అడిగాడు. యువరాజుచే రాయబడిన ఆ చిత్రం నిజంగా అంత అద్భుతంగానూ ఉంది. కానీ మురికిగుంటలో పడ్డప్పుడు ఆ సుందరాకారానికి సరిగ్గా ముక్కు దగ్గర ఒక పెద్ద మచ్చ, రెండు బుగ్గలకు రెండు మచ్చలు అమరిన సంగతి కోలాహలానికేం తెలుసు?
ఆ మచ్చలతో అతి వికృతంగా తయారైన ఆ చిత్రపటాన్ని అతడు చూసుంటే దానిని ఆమెకివ్వకపోయేవాడు, ఇచ్చినా అలా వర్ణించకపోయేవాడు. ఆ పటం నేనే చిత్రించాను మాంచాలా. నీ రూపం ఉన్నదున్నట్లు ఎంత ఘనంగా రాయగలిగానో చూసావు కదా. ఏ చిత్రకారుడు అంత నేర్పుగా రాయలేడు. ఏ కళాకారుడు గాని ఏ శిల్పి గాని నీ అందాన్ని ఇలా చిత్రించగలడంటావా అని కోలాహలం గుక్క తిప్పుకోకుండా ఏకధాటిగా సగర్వంగా చెబుతుంటే తన రూపాన్ని చిత్రపటంలో అంత అసహ్యంగా చూసినందుకు ఆమె మండిపడుతూ అతని జుట్టు పట్టుకుని పటాన్ని అతని కళ్ళ ముందర పెట్టి అడిగింది. ఇదా నా రూపం? ఇదా నా సౌందర్యం? నా ముక్కు మీద నా బుగ్గ మీద ఇలాంటి మచ్చలున్నాయా? నువ్వేనా ఈ పటం ఇంత వికృతంగా రాసావు? నీకు బుద్ధుందా? లేదు లేదు, ఈ పటం నేను రాయలేదు మాంచాలా, నిజంగా నేను రాయలేదు, యువరాజు రాశాడు. యువరాజు కళ్ళకి నేనంత అనాకారిగా అంత అసహ్యంగానూ ఉన్నానన్నమాట. అతను బుద్ధి లేక రాస్తే తీసుకొచ్చి నాకు ఇయ్యడానికి నీకెందుకు బుద్ధి లేకపోయింది? చిత్రమంతా అతడే రాశాడు గాని ఆ మచ్చలు అతను రాయలేదు మాంచాలా. నా చేయి జారింది, పటం మురికి గుంట్లో పడింది. అప్పుడు ఈ మచ్చలయ్యాయని నాకు ఇప్పుడు అర్థమైంది. ఓహో, చిత్రకళా నైపుణ్యం యువరాజుల వారిది, మచ్చల కళా నైపుణ్యం తమరదన్నమాట అని ఆమె కోపంగా ఆ పటాన్ని ముక్కలు ముక్కలుగా చించిపారేసి దూరంగా పోయి అలిగి కూర్చుంది. కోలాహలం మెల్లగా పోయి ఆమె పాదాల దగ్గర కూర్చున్నాడు. మాంచాల, ఈ పొరపాటంతా నాది. నా తప్పులు నువ్వు కాకపోతే ఇంకెవరు క్షమిస్తారు చెప్పు. నేను నీ దాసుణ్ణి, నీ గులాంని, నీ ఆజ్ఞానువర్తిని. చేసిన తప్పుకి 2 లంపకాయలు కొట్టు, లేదా 2 తన్నులు తన్ను. కొంచెంసేపు నువ్వు సత్యభామవు నేను అంటున్న అతని నోటికి ఆమె చేతులు అడ్డం పెట్టి, అటువంటి అర్హతలు మనకి లేవు కానీ నోరు మూసుకుని ఊరుకో. ఓ మూసుకుంటా, నువ్వేం చేయమన్నా చేస్తా, ఏం చెప్పినా వింటా. నీ ప్రేమ చూపులెప్పుడు నా మీదే ఉండాలి. నీ మనసులో నేను, నా మనసులో నువ్వు శాశ్వతంగా నిలవాలి. మాంచాల, మనిద్దరికీ పెళ్లి ఖాయమేగా. మీ నాన్నగారిని ఎలాగైనా ఒప్పించాలి. మాంచాలని పెళ్లి చేసుకోలేకపోతే కోలాహలం హాలాహలం మింగి చచ్చిపోతాడు. చిచ్చి, ఏం మాటలవి? కోలాహలం లేని ప్రపంచంలో మాంచాల మాత్రం ఉంటుందా? అటు సూర్యుడిటు తిరిగినా, ఆకాశం తలకిందులైనా మాంచాలకి కోలాహలానికి పెళ్లి ఖాయం అంటే ఖాయం, ముమ్మాటికి ఖాయం అంటూ మాంచాల అతని 2 బుగ్గల మీద 2 చిట్టి చిట్టి దెబ్బలు కొట్టింది. దాంతో కోలాహలం పరవశుడయ్యాడు. అప్పుడు అతని కదే స్వర్గాధిపత్యం అనిపించింది. ఆనందోద్రేకం వల్ల మాట్లాడలేకపోతున్నాడు. జయం పలుకు, విజయం పలుకు, అంబ పలుకు, జగదంబ పలుకు, జననీ పలుకు, జగజ్జననీ పలుకు, కాళీ పలుకు, మహంకాళీ పలుకు అంటూ ఒక బుడబుక్కల ఫకీరు మోగించిన డక్కీ మోతలకు, అతని చిరుగజ్జల గలగల ధ్వనులకు శివాలయం దగ్గర గున్నమామిడి చెట్టు కింద ప్రేయసీ ప్రియులు ఉలికిపడి అటు చూశారు.
అదే మార్గాన పోతున్న పకీరు వారిని చూడగానే దాపుకొచ్చాడు. జయం జయం, ప్రేయసీ ప్రియులకు జయం, శివుడిస్తున్నాడు, ఈ విభూతి ధరించండి, శీఘ్రంగా కళ్యాణమవుతుంది అంటూ ఆ పకీరు వాళ్ళిద్దరికీ చెరో చిటికెడు విభూది ఇచ్చాడు. సంతోషంతో పకీరిచ్చిన విభూది ఆ ఇద్దరూ ఒకేసారి నొసట ధరించారు. మరుక్షణంలో మాంచాల ఒక ఆడకుక్కగాను, కోలాహలం ఒక మగ కుక్కగాను మారిపోయారు. తాళ్లు వేసి బంధించి పకీరు ఆ రెండు కుక్కలను రెండు చేతులతోనూ పట్టుకుని తనతో తీసుకుపోయాడు. పెళ్లి మాటలు చెప్పుకుని పరవశులవుతున్న ఆ ప్రేయసీ ప్రియుల ఇద్దరి జీవితాలు భగ్నం చేయడానికొచ్చిన ఆ పకీరెవరు? ఆ ప్రేమైక జీవులు అతనికేం అపకారం చేశారు? తన మాయాశక్తి వల్ల కుక్కలుగా మార్చి ఆ కామిని కాముకులను అతడేం చేయదలుచుకున్నాడు?